పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి వాక్య పరిచర్యకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మత్తయి శుభవార్త 19వ అధ్యాయము 23, 24 వచనములు. అంతట యేసు తన శిష్యులతో, ధనవంతుడు పరలోక రాజ్యమున ప్రవేశించుట కష్టము. ధనవంతుడు దేవుని రాజ్యమున ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరిపోవుట సులభతరము అని మరలా మీతో రూఢిగా చెప్పుచున్నాను అనెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, అన్యాయపు సొమ్మును దేవునికి సమర్పించడము, దేవునికి కానుకగా ఇవ్వడము చాలామంది ఆశీర్వాదకరము అనుకుంటూ ఉన్నారు. కానీ అది ఎప్పటికీ కూడా ఆశీర్వాదకరము కాదు. ఆ రాజు ఆ ప్రాంతంలో జీవిస్తూ ఉండేవాడు. ఒక చిన్నపాటి వ్యాపారాన్ని ప్రారంభించుకొని జీవిస్తున్నటువంటి ఆ రాజు చాలా తొందరగా ధనవంతుడిగా ఎదిగాడు. ఏ రీతిగా తాను ఆ వ్యాపారంలో అంత గొప్పగా ఎదిగాడు అయ్యి అంటే, తన దగ్గరికి వచ్చేటువంటి వారందరినీ కూడా అతను మోసం చేస్తూ తన వ్యాపారాన్ని కొనసాగించుకున్నాడు. ధనాన్ని సంపాదించుకోవాలి, తొందరగా ధనాన్ని కూడబెట్టుకోవాలి అన్నటువంటి ఆశతోటి ఆ రాజు మోసపూరితమైనటువంటి వ్యాపారం చేస్తూ ధనాన్ని కూడగట్టుకున్నాడు. ఎప్పుడైతే ఈ డబ్బునంతా కూడా సంపాదించుకున్నాడో ఆ ధనాన్నంతా కూడా చూస్తూ సంతోషించాడు. ఇంత డబ్బును నేను సంపాదించుకున్నాను అని సంతోషిస్తూ ఒకరోజు తనలో తాను అనుకుంటూ ఉన్నాడు, ఇంత సంపాదన నేను చేసుకున్నాను కదా, ఈ సంపాదనలో కొద్ది భాగాన్ని నేను దేవుడికి ఇస్తాను, దేవునికి కానుకగా ఇస్తాను అని చెప్పేసి తన సంపాదనలో కొద్ది భాగాన్ని తీసుకొని దేవాలయానికి వెళ్ళాడు. దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఆ ధనాన్ని సమర్పించాలి అన్నటువంటి సమయంలో ఆ గురువు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ గురువు ఆ వ్యక్తిని చూసి, ఆ ధనాన్ని చూసిన వెంటనే, ఈ ధనమంతా కూడా నువ్వు న్యాయబద్ధముగా సంపాదించినదేనా అని చెప్పేసి ఆ గురువు రాజును అడిగినప్పుడు ఆ వ్యక్తి దగ్గర నుంచి సమాధానం లేదు. ఎప్పుడైతే ఆ వ్యక్తి దగ్గర నుంచి సమాధానం లేదో గురువుకు అర్థమైంది, ఆ ధనమంతా కూడా తను అన్యాయంగా సంపాదించిందే అని. ఎప్పుడైతే ఈ అన్యాయపు సొమ్ము దేవునికి ఇవ్వాలి, కానుకగా ఇవ్వాలని తను తలంచాడో, గురువు తనతో పలుకుతూ ఉన్నాడు, ఈ అన్యాయపు సొమ్ము దేవుడు కూడా స్వీకరించడు. ఈ అన్యాయపు సొమ్ము ద్వారా నువ్వు ఎంత కానుకగా సమర్పించినా ఇది ఎప్పటికీ కూడా నీకు ఆశీర్వాదకరము కాదు. కాబట్టి తిరిగి వెళ్ళిపో, ఈ ధనము దేవునికి కూడా అవసరము లేదు అని చెప్పేసి రాజును అక్కడి నుంచి పంపించి వేశాడు.
ఈరోజు అనేక మంది ఇదే ఆలోచన కలిగి ఉన్నారు. అన్యాయంగా సంపాదించినటువంటి సంపాదనని దేవునికి కానుకగా ఇస్తానులే, దేవుడు స్వీకరిస్తాడులే, దేవుని హుండీలో వేస్తానులే, దేవాలయం నిర్మించడానికి కానుకగా ఇస్తానులే అని చెప్పేసి అనేక మంది ఇదే ఆలోచనతోటి కానుకలు సమర్పిస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ అన్యాయపు సొమ్ము నువ్వు దేవునికి ఎంత కానుకగా సమర్పించినను అది ఎప్పటికీ కూడా మన జీవితాలకి ఆశీర్వాదకరము కాదు. సంపాదించేటువంటి సంపాదన న్యాయబద్ధమైనదై ఉండాలి, నీతిమంతమైనదై ఉండాలి. నీతితోటి న్యాయబద్ధమైనటువంటి హృదయముతోటి నువ్వు 2 కాసులు చెల్లించినను అది ఆశీర్వాదకరంగానే ఉంటుంది. కానీ నువ్వు అన్యాయంగా సంపాదించినటువంటి సొమ్ము కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి నువ్వు కుమ్మరించినను ప్రయోజనం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. ఈరోజు ఈ యొక్క ఆలోచనతోటి నేను దేవునికి ఇస్తున్నానులే అన్నటువంటి ఆలోచనతోటి చాలామంది జీవిస్తూ ఉన్నారు. కానీ నువ్వు ఇచ్చేటువంటి ఆ అన్యాయపు సొమ్మును దేవుడు అంగీకరించడు, దేవుడు స్వీకరించడు. అది ఇహలోకంలో అది వినియోగించబడుతుందే కానీ అది ఎప్పటికీ కూడా దేవుని యొక్క సమ్ముఖంలో క్షేమకరమైనది, శ్రేష్టమైనది కాదు. ప్రియ సహోదరి సహోదరులారా గమనించాలి. అన్యాయపు ధనము అంటే ఏమిటి? చాలామంది అన్యాయముగా సంపాదించినటువంటి సంపాదన అంటే ఏమిటి అని చెప్పేసి చాలామందికి ఈ ప్రశ్న ఉండవచ్చు. కానీ ఈ సమయంలో ఎటువంటి ధనము అన్యాయపు ధనమో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా మోసం చేసి, అబద్ధాలు ఆడి లేదా వంచన ద్వారా సంపాదించినటువంటి సంపాదన అన్యాయపు సొమ్ము, మోసపూరితమైనటువంటి ధనము. కాబట్టి నీకు వచ్చేటువంటి సంపాదన ఎవరినైనా మోసం చేసి తీసుకొని వచ్చినటువంటి సంపాదన అది నీకు క్షేమము కాదు. అబద్ధాలు చెప్పి సంపాదించుకుంటూ ఉన్నావా, అది క్షేమము కాదు. లేదా ఇతరుల్ని వంచించి అనేకమైనటువంటి విధాలుగా వంచనకరంగా చేసి వాళ్ళ దగ్గర నుంచి ధనాన్ని కూడబెట్టుకుంటూ ఉన్నావా, ఇది కూడా అన్యాయపు సొమ్మే ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రీతిగా ఎవరైతే ధనాన్ని అర్జిస్తూ ఉన్నారో అదంతా కూడా మోసపూరితమైనటువంటి అన్యాయపు సొమ్ము నేను కూడగట్టుకుంటూ ఉన్నా. కాబట్టి ఈ రీతిగా నువ్వు ధనాన్ని సంపాదించుకుంటున్నటువంటి వ్యక్తివైతే దాన్ని ఆపివేయి. రెండవదిగా లంచము, అవినీతి ద్వారా సంపాదించినటువంటి సంపాదన. ఈరోజు అనేక మంది వ్యక్తులు ఈ లంచానికి పాల్పడుతూ ఉన్నారు. లక్షల రూపాయల జీతం వస్తూ ఉన్నది, మంచి ఉద్యోగాన్ని పొందుకున్నా, మంచి ఉద్యోగం నుంచి నీకు రావాల్సినటువంటి ధనము, నీకు రావాల్సినటువంటి జీతము నీకు ప్రతి నెల కూడా ఇవ్వబడుతున్నది. కానీ దానికి మించి ఇంకా లంచాలు తీసుకుంటూ ఉంటున్నటువంటి అనేక మంది అధికారులు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా.
అది ఎప్పటికీ కూడా నీ జీవితానికి క్షేమము కాదు. లంచము ద్వారా నువ్వు కూడబెట్టుకుంటున్నటువంటి సంపాదన అంతయు వ్యర్థమే. అది నీ జీవితానికి క్షేమం కాదు, నీ బిడ్డల భవిష్యత్తుకు మంచిది కాదు. నువ్వు అనుకుంటూ ఉన్నావు నా బిడ్డల బాగు కోసం అని చెప్పేసి నువ్వు లంచాలు తీసుకుంటూ ఆ సంపాదనను కూడబెడుతూ ఉన్నట్లయితే ప్రియ దేవుని బిడ్డ, అది నీ బిడ్డల భవిష్యత్తును నిదర్శనంగా నాశనం చేస్తుంది. అనుకుంటూ ఉన్నావేమో బాగానే ఉంది కదా అంతా అని చెప్పేసి, కానీ ఏదో ఒకరోజు నిట్ట నిలువున నాశనం అయిపోయేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి లంచగొండిగా నువ్వు ఉండవద్దు. లంచం తీసుకుంటూ సంపాదించేటువంటి సంపాదన ఎప్పటికీ కూడా క్షేమము కాదు. అవినీతిగా సంపాదించేటువంటి సంపాదన మంచిది కాదు. ఉన్నటువంటి ఉద్యోగం నీతిగా నువ్వు పనిచేస్తూ నీకు రావాల్సినటువంటి ధనము నీకు వస్తూ ఉన్నది, దానితోటి సంతోషంగా ఉండటం మానివేసి ఇంకా ఆనందంగా ఉండాలి, ఇంకా ఎక్కువ సంపాదించాలి, ఇంకా ఎక్కువ కూడబెట్టుకోవాలన్నటువంటి ఆలోచనతోటి ఈరోజు అనేక మంది అవినీతికరమైనటువంటి అవినీతులకు పాల్పడి ధనాన్ని కూడబెట్టుకుంటూ ఉన్నారు. దాన్ని తీసుకుని వచ్చి దేవాలయంలో సమర్పించడానికి, దేవుని యొక్క హుండీలలో వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రీతిగా సంపాదించినటువంటి సంపాదనను కోట్లు కుమ్మరించిన ప్రయోజనము లేదు ప్రియ దేవుని బిడ్డ. మరి అదే రీతిగా పేదలను బలహీనులను దోచుకొని సంపాదించేటువంటి సంపాదన, పేదవారిగా ఉన్నటువంటి వారి జీవితాన్ని రోజు పని చేసుకొని కూలి సంపాదించుకునేటువంటి 100 రూపాయలు 200 రూపాయలు సంపాదించుకునేటువంటి ఆ వ్యక్తి దగ్గర నెలకి నెలకి 1,00,000 రూపాయలు సంపాదించేటువంటి వాడు దోచుకుంటూ ఉంటాడండి. ఎంత దౌర్భాగ్యము! ఆలోచన చేసుకోవాల్సినటువంటి విషయం. ఏదన్నా ఒక సంతకం కోసము అక్కడికి వెళ్తే నాకేంటి, రోజు పని చేసుకునేవాడండి, 100 రూపాయలు 200 రూపాయలు నీకు నెలకి లక్షల రూపాయలు నువ్వు గణిస్తూ ఉన్నావు కదా, మరి ఈ 100 రూపాయల దగ్గర వచ్చేవాడి దగ్గర నుంచి కూడా నువ్వు ధనాన్ని ఆశిస్తూ ఉన్నావంటే నిన్ను ఏమనుకోవాలి? ఎటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నావు? దీనికోసము నువ్వు ఒక అధికారిగా మారింది, ఇదా నీ యొక్క నిజమైనటువంటి బాధ్యత? కాబట్టి ఇటువంటి మనుషులు సమాజంలో కోకొల్లలుగా ఉన్నారు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా. వాడు పని చేసి కష్టపడి శ్రమించి పని చేసినటువంటి ఆ రూపాయిని నువ్వు కొల్లగొట్టాలని చెప్పేసి చూస్తూ ఉన్నా. పేదల దగ్గర, బలహీనుల దగ్గర వాడు ఏం చేస్తారులే, నన్ను ఏం చేయలేరులే అని చెప్పేసి బలహీనుల దగ్గర నుంచి సొమ్మును లాక్కుంటూ ఉన్నవాళ్ళు, భూములు లాక్కుంటూ ఉన్నారు, ధనాన్ని లాక్కుంటూ ఉన్నవారు, వారిని మోసం చేస్తూ వారి యొక్క జీవితాలను విచ్ఛిన్నం చేస్తున్నటువంటి అనేక మంది నాయకులను, ఉద్యోగులను, అధికారులను ఈరోజు సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. అనుకుంటూ ఉన్నారు జీవితం బాగా ఉందిలే, అంతా కూడబెట్టుకుంటూ ఉన్నానులే, కానీ ఏదో ఒక రోజు సమాధానం చెప్పక తప్పదు. జాగ్రత్త. నువ్వు ఎవరివైనా సరే ఈ రకంగా పేదవారి దగ్గర, బలహీనుల దగ్గర నువ్వు ఎప్పటికీ కూడా ధనాన్ని కూడబెట్టుకునేటువంటి పని మాత్రం చేయవద్దు ప్రియ దేవుని బిడ్డలారా. క్రైస్తవ బిడ్డలుగా జీవిస్తున్నటువంటి వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇది ఎప్పటికీ కూడా మన యొక్క జీవితాలకి క్షేమము కాదు ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. మరి అదే రీతిగా వ్యసనాలు లేదా తప్పుడు వ్యాపారాల ద్వారా వ్యసనాలంటే మనకు చెప్పు, ఈరోజు అనేకమైనటువంటి డ్రగ్స్ అమ్ముతూ, మత్తు పానీయాలు అమ్ముతూ ఈ రకంగా డబ్బును కూడబెట్టుకుంటున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇతరుల జీవితాలను నాశనం చేస్తూ, ఇతరుల జీవితాన్ని వ్యసనాలకి గురి చేస్తూ వీళ్ళు డబ్బులు కూడబెట్టుకుంటున్నటువంటి వారు, మత్తు పానీయాలకి ఇతరుల్ని అలవాటు చేసి వాటి ద్వారా డబ్బును గణిస్తూ బతుకుతున్నటువంటి వారు, ఈ రకానికి చెందినటువంటి కూడబెట్టుకున్నటువంటి ధనము కూడా క్షేమం కాదు. చాలా మంది అనుకుంటూ ఉన్నారు, వాడికి అలవాటు ఉంది కాబట్టి నేను దాన్ని తయారు చేస్తూ ఉన్నాను, ఇస్తూ ఉన్నాను. లేదు, వాడికి నువ్వు అలవాటు చేశావు, వాడి జీవితం బాగానే ఉంది. కానీ ఇటువంటి ఒక పదార్థాన్ని నువ్వు తయారు చేసి అతనికి ఇవ్వడం ద్వారా దానికి ఒక వ్యసనపరుడిగా నువ్వు చేశావు. ఈ రీతిగా నువ్వు డబ్బును గణించుకోవడానికి, డబ్బును సంపాదించి కూడబెట్టుకోవడానికి ప్రయత్నాలు చేశావు. ఆ రీతిగా నీ యొక్క జీవితాన్ని, ధనాన్ని కూడబెట్టుకునేటువంటి రీతిగా మారావు. ఇది ఎప్పటికైనా నీకు క్షేమమే అంటారా? ఇది నీ బిడ్డల భవిష్యత్తుకి, నీ బిడ్డల జీవితానికి ఎప్పటికైనా మంచిదే అంటారా? నువ్వు ఏ రీతిగా అయితే ఇతరుల జీవితాలను నాశనం, విచ్ఛిన్నం చేస్తున్నావో రేపటి రోజున అదే పరిస్థితి నీ బిడ్డల మీదకి కూడా వస్తుందేమో, జాగ్రత్త. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. మరి అదే రీతిగా తప్పుడు వ్యాపారాల ద్వారా, ఇష్టానుసారమైనటువంటి వ్యాపారాలు, తప్పుడు వ్యాపారాలు, చేయకూడనటువంటి వ్యాపారాలు చేస్తూ, ఇది క్షేమము కాదు, ఇది సమాజానికి మంచిది కాదు, ఇది నలుగురికి మంచిది కాదు అని తెలిసినప్పటికీ కూడా ఆ వ్యాపారాలను చేస్తూ, ఆ చేయకూడనటువంటి పనులు చేస్తూ, ఆ చేయకూడనటువంటి వాటిని అమ్ముకుంటూ బ్రతుకుతూ జీవిస్తున్నటువంటి వాళ్ళు, ఆ వ్యాపారంలో గణిస్తూ ఉన్నటువంటి వాళ్ళు, సంపాదించుకుంటున్నటువంటి వారు కోటలు కట్టుకోవచ్చు, విల్లాస్ కట్టుకోవచ్చు, ధనాన్ని ఎంతైనా సమకూర్చుకోవచ్చు. కానీ అది ఏది కూడా మీ జీవితాలకి క్షేమము కాదు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి అన్నీ కూడా అన్యాయంగా ధనాన్ని సంపాదించుకోవడం అంటే, కాబట్టి ఇన్ని రకాలుగా ఈరోజు సమాజంలో అనేక మంది ప్రజలు ధనాన్ని కూడబెట్టుకుంటూ ఉన్నారు. మోసం చేసి, అబద్ధాలు చెప్పి, వంచనల ద్వారా, లంచం ద్వారా, అవినీతి ద్వారా, పేదలను బలహీనులను వంచించడం ద్వారా, వ్యసనాలు, తప్పుడు వ్యాపారాలు చేయడం ద్వారా, ఈ రీతిగా అనేకమైనటువంటి విధాలుగా నీ యొక్క ధనాన్ని సమకూర్చుకుంటున్నట్లయితే ఇదంతా కూడా అన్యాయపు సొమ్మే. కాబట్టి ఈ రీతిగా ఎవరైనా అన్యాయంగా నీ యొక్క ధనాన్ని కూడబెట్టుకుంటూ ఉన్నారా ప్రియ దేవుని బిడ్డలారా, ఇది సరైనటువంటి మార్గము కాదు. ఇదంతా కూడా అన్యాయపు సొమ్ము. కాబట్టి ఈ అన్యాయపు సొమ్మును గణించుకున్న తర్వాత ఈ సొమ్మునంతా కూడా తీసుకొని వెళ్ళి నేను దేవునికి ఇస్తే కొద్దిగా పాపాలు పోతాయిలే, లేదా దేవుని సన్నిధిలో సమర్పించుకుంటే పుణ్యం వస్తుందిలే, లేదా లేని వారికి వాళ్ళకి వీళ్ళకి ఇస్తే పుణ్యాన్ని కూడబెట్టుకుంటానులే అని చెప్పేటువంటి ఆలోచన చేయవద్దు. లేని వారు ఎలాగ వచ్చారంటే నువ్వు ఈ కొల్లగొట్టడం ద్వారానే లేని వారు వచ్చారు.
బలహీనులు ఎలా వచ్చారంటే నువ్వు వారి నుంచి గుంజుకోవడం ద్వారానే బలహీనులు వచ్చారు. పేదవాళ్ళు ఎలా వచ్చారంటే వారి జీవితాలను విచ్ఛిన్నం చేసి నువ్వు గుంజుకోవడం ద్వారా, డబ్బును కూడబెట్టుకోవడం ద్వారానే ఆ పేదవారు వచ్చారు. నువ్వు సరైనటువంటి రీతిగా నీ యొక్క పనిని, వ్యాపారాన్ని చేసుకుంటున్నట్లయితే అందరూ కూడా సమానంగానే, భద్రంగానే, ఆర్థికంగా బలపడుతూ ఎదుగుతారు. కానీ ఈ రకంగా కూడబెట్టుకున్నటువంటి ధనాన్ని నువ్వు దేవునికి అర్పించాలనుకుంటున్నట్లయితే ప్రియ బిడ్డలారా, అది నీకు క్షేమము కాదు. పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం చూస్తూ ఉన్నాం, దేవుని దృష్టిలో అన్యాయపు సొమ్ము అంటే ఏమిటి? సామెతల గ్రంథము 10వ అధ్యాయము, సామెతలు 10 2వ వచనంలో మనం చూసినట్లయితే చాలా క్లియర్గా ఇక్కడ అన్యాయముగా గడించిన సొమ్ము ఆనందమును ఇయ్యచాలదు, కానీ న్యాయబద్ధముగా జీవించువాడు మృత్యువు నుండి తప్పించుకొనును. కాబట్టి చాలా క్లియర్గా ఇక్కడ పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది, అన్యాయముగా గడించినటువంటి సొమ్మును ఎప్పుడు కూడా మనకు ఆనందాన్ని ఇవ్వదండి. అది ఏదో ఒక రకంగా మనల్ని ఆత్మీయంగా ఆత్మ పరిశీలన చేసుకునేటువంటి రీతిగా మనల్ని గుచ్చుతూనే ఉంటుంది. ఈరోజు ఎంతమంది ఈరోజు అన్యాయంగా సంపాదించుకున్నటువంటి వారు ఈ రకంగా ఫీల్ అవటం లేదు. అయ్యో, ఆ మనిషిని మోసం చేసి డబ్బును కూడబెట్టుకున్నానే, అన్యాయంగా డబ్బును సంపాదించి పెట్టుకున్నానే, అది మనిషికి ప్రశాంతతనివ్వదు, ప్రశాంతంగా నిద్రపోయేటువంటి అవకాశాన్ని కూడా ఇవ్వదు. అది ప్రతినిత్యము కూడా మన యొక్క ఆలోచనలో ఉంటూనే ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఆలోచన జీవితాంతం వరకు కూడా అదే ఆలోచనతోటి నువ్వు జీవించాల్సి ఉంటుంది. ఎప్పటికీ కూడా ఈ అన్యాయపు సొమ్ము మన జీవితంలో ప్రశాంతతను, ఆనందాన్ని ఇవ్వదు పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది. మరి అదే రీతిగా హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చదివినట్లయితే, దౌర్జన్యము చేసి ఇతరుల నుండి దోచుకొని వచ్చిన సొత్తుతో తమ కుటుంబమును సంపన్నము చేసుకునే వారికిని, ఆపదల నుండి తమ కుటుంబమును కాపాడుకోగోరే వారికిని అనర్థము తప్పదు. ఈరోజు చాలా మంది ఎలా ఏం చేస్తూ ఉన్నారండి? ఇతరుల జీవితాలను విచ్ఛిన్నం చేసి, ఇతరుల దగ్గర నుండి కొల్లగొట్టుకొని వచ్చి, ఇతరుల బతుకుల్ని నాశనం చేసి, ఆ ధనాన్ని తీసుకొని వచ్చి వారు అనుభవించాలని, వారి కుటుంబ సభ్యులు, వారు బంధుమిత్రులు, వాళ్ళ బిడ్డలు అనుభవించాలని చెప్పేసి ఈరోజు ఎంతమంది ప్రయత్నం చేయటం లేదు. చివరికి ఉద్యోగాలు కూడా కష్టపడి శ్రమించి చదివినటువంటి వాడికి ఉద్యోగం రావాల్సి ఉంటే ఆ ఉద్యోగాన్ని వారికి ఇవ్వకుండా డబ్బుతోటి ఆ ఉద్యోగాన్ని కొనుక్కొని బిడ్డలకి ఇస్తున్నటువంటి వారు, బంధువులకి ఇస్తున్నటువంటి వారు, ఆల్రెడీ అధికారంలో ఉన్నటువంటి వారు, ఈ రీతిగా చేస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. కానీ ఇది ఎప్పటికీ కూడా క్షేమము కాదు. వాక్యం ద్వారా, పరిశుద్ధ వాక్యం ద్వారా ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, వారికి అనర్థము తప్పదు. ఏ రోజుకైనా కూడా అనర్థాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నారు.
ఇతరుల యొక్క సొమ్మును, ఇతరుల యొక్క ఉద్యోగాలను, ఇతరుల యొక్క ఆస్తిపాస్తులను, ఇతరుల యొక్క జీవితాలను, వీటన్నిటిని కూడా కొల్లగొట్టి నువ్వు సమకూర్చుకుంటున్నట్లయితే అది ఎప్పటికీ కూడా నీకు క్షేమము కాదు. అది ఎప్పటికైనా నీ జీవితానికి అనర్థముగానే ఉంటుంది, నీ జీవితాన్ని విచ్ఛిన్నం చేసేదిగానే ఉంటుంది. ఎప్పటికీ కూడా నీ జీవితంలో శాంతి ఉండదు, సంతోషం ఉండదు. నీ జీవితం ద్వారా నీ బిడ్డల భవిష్యత్తును కూడా నువ్వు అనర్థానికి గురి చేస్తున్నావు. గమనించండి ప్రియ బిడ్డలారా, కాబట్టి ఈ రీతిగా నీ ధనాన్ని సమకూర్చుకోవడానికి ప్రయత్నం చేయవద్దు. మరి అదే రీతిగా మొదటి తిమోతి 6:10 వచనంలో మనం చూస్తున్నాం. మొదటి తిమోతి 6:10 వచనం, ధనాకాంక్ష సర్వ అనర్థములకు మూలము. ఒకే ఒక మాటలో క్లియర్గా మనకు అర్థమవుతున్నటువంటి విషయం, ధనాకాంక్ష. ధనమును సంపాదించాలనేటువంటి ఆశ ఉండాలి, అది తప్పు కాదు. ధనము ఆర్థికంగా ఎదగాలనేటువంటి ఆశ ఉండాలి, కానీ ఏ రీతిగా ఎదగాలి? ఆర్థికంగా ఎదగాలి అంటే అది న్యాయబద్ధంగా నువ్వు ఎదగాలి. ఎప్పుడైతే నువ్వు న్యాయబద్ధంగా నీతిమంతంగా నువ్వు ఎదుగుతూ ఉంటావు, దేవుడే నీకు సహాయం చేస్తాడు. నీ జీవితంలో నిత్యము కూడా మంచి పనులు చేస్తూ మంచి కార్యాల ద్వారా నువ్వు ధనాన్ని అర్జిస్తూ ఉన్నట్లయితే దేవుడే నీకు ఇంకా తోడ్పడతాడు. కానీ ధనాపేక్షతోటి, ధనాకాంక్షతోటి ఇతరుల జీవితాలను నాశనం చేస్తూ, ఇతరుల బ్రతుకులను విచ్ఛిన్నం చేస్తూ, వాళ్ళని కొల్లగొడుతూ, మోసపూరితంగా, లంచగొండిగా, స్వార్థంగా జీవిస్తూ ధనాన్ని నువ్వు ధనాన్ని అర్జిస్తూ ఉన్నట్లయితే ప్రియ బిడ్డలారా, ఇది ఎప్పటికైనా నీ యొక్క జీవితానికి అనర్థాన్ని తీసుకొస్తుంది, నీ జీవితాన్ని విచ్ఛిన్నం చేస్తుంది, నీ జీవితాన్ని నరక కూపంలోకి నాశనం చేసేటువంటి రీతిగా నడిపిస్తుంది. అందుకే పరిశుద్ధ వాక్యం ద్వారా క్రీస్తు ప్రభు క్లియర్గా మనకు తెలియజేస్తున్నాడు, ధనాకాంక్ష కలిగిన వారు, ధనం అంటే ఇష్టము ఎక్కువగా ఇష్టం కలిగినటువంటి వారు, ధనం కోసమే జీవించేటువంటి వారు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు. కాబట్టి ఇటువంటి ధనాకాంక్షతో జీవిస్తున్నటువంటి అనేక మందికి ఈరోజు వాక్యం ద్వారా సెలవిస్తున్నాను, ధనాపేక్ష సర్వ అనర్థములకు మూలము. నీ జీవితంలో అనేకమైనటువంటి అనర్థములకు ఈ ధనమే మూలమవుతూ ఉన్నది. నువ్వు ఏ రీతిగా అయితే ఆ ధనాన్ని మోసపూరితంగా ఇతరుల్ని కొల్లగొడుతూ లంచగొండిగా స్వార్థంగా సంపాదించుకుంటూ ఉన్నావో ఆ ప్రతి అనర్థము నీ మీదకి రాబోతూ ఉన్నది. అది నిన్ను నిత్యము కూడా నాశనం చేయబోతూ ఉన్నది, నీ జీవితాన్ని విచ్ఛిన్నం చేయబోతూ ఉన్నది. కాబట్టి ఈ రీతిగా సంపాదించుకున్నటువంటి సంపాదన ద్వారా నువ్వు ఎంతగా సంతోషంగా ఉండాలన్నా ఉండలేవు, ఎంతగా ఆనందంగా ఉండాలన్నా ఉండలేవు, ఎంతగా శాంతిని పొందుకోవాలనుకున్నా పొందుకోలేవు, ఎంతగా నువ్వు దేవునికి ఇచ్చినా దానివల్ల ప్రయోజనము లేదు. దేవుడు చూడట్లేదు అనుకుంటున్నావా నువ్వు ఎలాగ ఈ ధనాన్ని సంపాదించావో? దేవుడు గమనించడం లేదనుకుంటున్నా, దేవుడికి ఇచ్చేస్తే సరిపోతుందిలే, 10 రూపాయలు దొంగతనం చేసి 5 రూపాయలు దేవుడికి ఇచ్చేస్తే అంత బాగానే ఉంటుందిలే, పుణ్యం వస్తుందిలే అని చెప్పేసి అనుకుంటున్నావు. నో, ఈ రీతిగా సంపాదించిన సంపాదన ఎప్పటికీ కూడా దేవుని యొక్క అనుగ్రహాల్ని పొందుకోలేవు. నీతిమంతంగా సంపాదించుకున్నటువంటి సంపాదనను రూపాయి కానుకగా ఇచ్చిన అది ఆశీర్వాదకరంగా నీ కుటుంబానికి, నీ జీవితానికి మారుతుంది ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి గమనించు. అదే రీతిగా దేవుడు లంచం లేదా దోపిడిధనం తన ఆలయానికి తెచ్చిన వాటిని అంగీకరించడు. దేవునికి నీతి న్యాయం కావాలి కానీ అన్యాయపు సొమ్ము ఆయనకు అవసరం లేదు. నీ సొమ్ముతో ఆయన ఏం చేసుకుంటాడు? ఆయనకి అసలు డబ్బే అవసరం లేదు. ఆయనకు కావాల్సిన నీ నీతిమంతమైనటువంటి జీవితం, న్యాయముగా సంపాదించేటువంటి జీవితం, న్యాయముగా జీవించేటువంటి జీవితం, నీ పవిత్రమైనటువంటి హృదయము ఆయనకు కావాలి. కాబట్టి దాన్ని గ్రహించి ఆ రీతిగా మనము జీవించడానికి, సంపాదించడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఏదో రకంగా సంపాదించేసి, అన్యాయంగా సంపాదించేసి దేవుని కూడా దానిలో కలిపేసుకుంటానంటే అది ఎప్పటికీ కూడా శ్రేష్టమైనటువంటి మార్గము కాదు ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఇలాగ చేస్తున్నటువంటి జీవితాలకి మనం ఎలాగా దీని నుంచి బయటికి రాగలము, ఎలాగ నేను దీని నుంచి దేవుని యొక్క కృపకి పాత్రుని కాగలను అని చెప్పేసి ఎవరైనా ప్రశ్నించుకుంటున్నట్లయితే దానికి ప్రధానమైనటువంటి మార్గము పశ్చాత్తాపం చెందండి. ప్రథమంగా మన జీవితంలో మీరు చేయాల్సినటువంటి పని పశ్చాత్తాపం చెందండి. చాలా క్లియర్గా లూకా శుభవార్త 19వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం జకరియా జీవితము. జకరియా గారు కూడా ఈ రీతిగానే అన్యాయంగా సొమ్మును కూడబెట్టుకున్నాడు తన జీవితంలో. నిత్యం కూడా ప్రజల నుంచి మోసం చేస్తూ, ఎక్కువ పన్నులు వసూలు చేస్తూ, అధికంగా వాళ్ళ దగ్గర నుంచి ధనాన్ని లాక్కుంటూ ఈ రీతిగా తన యొక్క ధనాన్ని అంతా కూడా కూడబెట్టుకున్నాడు. కానీ ఎప్పుడైతే క్రీస్తు ప్రభుని తను దర్శించాడో ఒక్కసారిగా తన యొక్క జీవితం మారిపోయింది. పశ్చాత్తాపం చెందటం ప్రారంభించాడు. ప్రభుకి కావాల్సింది ఇదే, పశ్చాత్తాప హృదయం. ఎప్పుడైతే పశ్చాత్తాప హృదయంతో నువ్వు ప్రభుని అంగీకరిస్తూ నువ్వు చేసినటువంటి తప్పిదాలకి, పాపాలకి గాను పశ్చాత్తాపంతో ప్రభు నుంచి పాప మన్నింపును కోరుకుంటావో ఆ నిత్యము కూడా మన యొక్క పాపములను క్షమించడానికి ప్రభు సిద్ధముగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జకరియా గారి వలె మనము కూడా చేసినటువంటి అన్యాయాన్ని సమస్తమును కూడా జ్ఞాపకం చేసుకుని, ప్రభువా నేను పాపం చేశాను, నేను తప్పు చేశాను, కాబట్టి ఈ రీతిగా కూడబెట్టుకున్నటువంటి సొమ్మునంతా కూడా తిరిగి ఇచ్చేస్తాను. కాబట్టి ఇది మొట్టమొదటి విషయము, పశ్చాత్తాపం చెందాలి. తప్పుడు మార్గంలో సంపాదించినటువంటి సంపాదన అంతా కూడా దానికి పరిహారం ఏమిటంటే సాధ్యమైనంత వరకు మోసపోయిన వారికి తిరిగి ఇవ్వాలి. అదే జకరయ్య గారు చేసింది. యేసు ప్రభు ఆయన పలుకుతూ ఉన్నాడు. అప్పటి వరకు ప్రభు ఒక మాట మాట్లాడలా. నువ్వు అన్యాయంగా జీవిస్తున్నావు, మోసం చేస్తూ జీవిస్తున్నావు, నీ డబ్బునంతా కూడా తిరిగి ఇచ్చేసాయి అని ప్రభు అడగలా, ప్రభు చెప్పలా. కానీ జకరయ్య గారు తనంతట తానుగా హృదయ పరివర్తన చెందినటువంటి వ్యక్తిగా పశ్చాత్తాప హృదయంతోటి తనకి పరిష్కారాన్ని కూడా ఆయనే చెప్తా ఉన్నాడు. ఏం చెప్తూ ఉన్నాడంటే, నేను ఏదైతే సంపాదించానో ప్రభువా, నా సంపాదనలో నుంచి ఎవరినైతే మోసం చేశానో వారికి రెండింతలుగా నేను తిరిగి ఇచ్చేస్తాను అని జకరయ్య గారు చక్కగా తెలియజేయటం మనం చూస్తూ ఉన్నాం.
8వ వచనం, లూకా శుభవార్త 19వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్లయితే, జక్కయ్య నిలబడి యేసుతో, ప్రభు, నేను నా ఆస్తిలో సగము పేదలకు దానము చేయుదును, నేను ఎవనికైనాను అన్యాయం చేసినచో 4 రెట్లు అతనికి తిరిగి ఇచ్చివేసేదను. స్వయంగా పశ్చాత్తాపం చెందినటువంటి జక్కయ్య గారు పలికినటువంటి మాటలు, ప్రియ దేవుని బిడ్డలారా, నా ఆస్తిలో ఉన్నటువంటి సగ భాగాన్ని నేను పేదలకు ఇచ్చేస్తాను. అంతేకాదు, ఎవరెవరినైతే నేను మోసం చేసి ధనాన్ని గుంజుకున్నానో, ధనాన్ని లాక్కున్నానో వాళ్ళందరికీ కూడా తిరిగి 4 రెట్లు ఎక్కువగా ఇచ్చేస్తాను అని చెప్పేసి పశ్చాత్తాప హృదయంతో తాను చేసినటువంటి ఆ తప్పిదానికి, చేసినటువంటి పాపానికి గాను పరిహారంగా తను పొందుకున్నటువంటి ఆ సంపాదనను ఆ ప్రజలకి పంచి ఇచ్చడానికి సిద్ధమయ్యాడు. కాబట్టి ఈరోజు మీ జీవితంలో కూడా అన్యాయంగా సంపాదించాను అనుకుంటూ ఉన్నావా? ఎవరెవరినైతే నువ్వు అన్యాయంగా సంపాదించుకున్నావో వాళ్ళందరూ కూడా తిరిగి ఇవ్వడానికి ప్రయత్నం చేయి. అది తిరిగి వాళ్ళకి చెందాలి, అది వాళ్ళ డబ్బు. కానీ తిరిగి దాన్ని వాళ్ళకే ఇవ్వడానికి ప్రయత్నం చేయి ప్రియ దేవుని బిడ్డ. ఈ రీతిగా నీ యొక్క పాపాన్ని కడిగి వేసుకునేటువంటి బిడ్డగా నువ్వు మారుతావు, పరలోకానికి చెందేటువంటి బిడ్డగా నువ్వు మారుతావు. మరి అదే రీతిగా న్యాయబద్ధమైన కృషి, నిజాయితీతో చేసిన చిన్న పని దేవుడు ఆశీర్వదిస్తాడు. న్యాయబద్ధంగా సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయి. తెలుసుకున్నావు కదా, ఇది తప్పు అని చెప్పేసి నీకు అర్థమైంది కదా, ఈ రీతిగా నేను సంపాదించుకోకూడదు అన్నటువంటి విషయం నీకు అర్థమైంది కదా. కాబట్టి నీతిగా జీవించడానికి ప్రయత్నం చేయి, న్యాయబద్ధంగా బ్రతకడానికి ప్రయత్నం చేయి. ఈ తప్పిదాలన్నిటి కూడా, అన్యాయంగా సంపాదించేటువంటి విధానాలన్నింటిని కూడా పక్కన పెట్టు. మోసపూరితంగా సంపాదించేటువంటి విధానాలన్నీ కూడా పక్కన పెట్టు. పేద సాధలను, అభాగ్యులను అందరినీ కూడా నాశనం చేస్తూ సంపాదించేటువంటి విధానాంతా కూడా పక్కన పెట్టేసి నీతిగా, నిజాయితీగా నువ్వు రూపాయి సంపాదించుకున్నను అది నీకు ఆనందాన్ని ఇస్తుంది, అది నీ కుటుంబంలో సంతోషాన్ని ఇస్తుంది, నీతో పాటు నీ కుటుంబానికి అంతా కూడా అది ఆశీర్వాదకరంగా మారుతుంది. ప్రియ దేవుని బిడ్డ, ఈ రీతిగా నువ్వు ఒంటె సూది బెద్దంలో దూరిపోవటము కష్టతరం అన్నాడు ప్రభు. కానీ ఈ రీతిగా నువ్వు జీవించినట్లయితే పరలోక రాజ్యంలో ప్రవేశించడం కష్టతరమే. కానీ ఎప్పుడైతే నువ్వు నీతిగా మారుతావో, నిజాయితీగా మారుతావో, సరైనటువంటి విధంగా నీ యొక్క ధనాన్ని సంపాదించుకుంటావో, అప్పుడు నీ జీవితం పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి సాధ్యమవుతుంది. దాన్ని దేవుడే సాధ్యం చేస్తాడు. కానీ ఇది మనుషులకి అసాధ్యమే, కానీ దేవునికి అదంతా కూడా సాధ్యమే. అదే ఈనాడు ప్రభు వాక్యం తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, అన్యాయపు సొమ్ముతోటి దేవుని దీవెనలు పొందుకోవాలి. అన్యాయపు సొమ్మును దేవుడికి ఇచ్చేసి పుణ్యాన్ని కూడగట్టుకోవాలి. అన్యాయపు సొమ్ముతో దేవాలయాలకి కానుకలు ఇవ్వాలి. అన్యాయపు సొమ్ముతో పేద సాధలకి దాన ధర్మాలు చేయాలి. అన్యాయపు సొమ్మును కూడబెట్టుకొని మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకొని ఆ పని చేస్తూ ఉన్నాను, ఈ పని చేస్తూ ఉన్నాను, ఆ చారిటీ చేస్తున్నాను అని చెప్పేటువంటి విధానాలకి పోకుండా ఈ అన్యాయపు సొమ్ము ఎప్పటికీ కూడా నీ జీవితంలోని క్షేమము కాదు, అది ఎప్పటికీ కూడా నీ జీవితానికి అనర్థముగానే ఉంటూ ఉన్నది. కాబట్టి ఈ రీతిగా కాకుండా సంపాదించేటువంటి రూపాయి అయినా సరే న్యాయబద్ధంగా సంపాదించడానికి, కష్టపడి సంపాదించడానికి, సరైన విధముగా సంపాదించుకోవడానికి, కూడబెట్టుకోవడానికి ప్రయత్నం చేయి. అది నీ జీవితానికి ఆశీర్వాదకరంగా, నీ కుటుంబానికి, నీ బిడ్డల భవిష్యత్తుకి, తరతరముల వారికి అది దీవెనకరంగా మారుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటే, నిజంగా నేను న్యాయబద్ధంగా ధనాన్ని సంపాదించుకుంటూ కూడబెట్టుకుంటూ ఉన్నానా, లేదా అన్యాయంగా ధనాన్ని కూడబెట్టుకుంటూ ఉన్నావా అని చెప్పేసి ఆత్మ పరిశీలన చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఆ సత్యాన్ని మనకి ఎరుకపరుస్తాడు. పరిశుద్ధుడవు, పరమ పవిత్రుడు అయిన దేవా, పరలోక తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభా, ఈనాడు వాక్యం ద్వారా బహు స్పష్టంగా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు. ఇదిగో ప్రభా, అనేక విధాలుగా సంపాదన చేతికి వస్తూ ఉన్నది, కానీ అది న్యాయపరంగా వస్తూ ఉన్నదా లేకపోతే అన్యాయంగా ఆ ధనము నా చేతికి వస్తూ ఉన్నదా, ఆత్మ పరిశీలన చేసుకునే భాగ్యాన్ని ప్రభా, ఆ గ్రహింపును మాకు దయచేయి. ఒకవేళ అన్యాయంగా ఆ సంపాదన నేను సంపాదిస్తూ ఉన్నట్టయితే ప్రభు, దాన్ని విడిచిపెట్టేటువంటి శక్తిని, భాగ్యను ప్రభ ప్రసాదించండి. అన్యాయంగా కాకుండా న్యాయపరమైనటువంటి రీతిలో ప్రభ నేను ధనాన్ని కూడబెట్టుకునేటువంటి బిడ్డగా, ఇహలోకంలో కూడబెట్టుకునేటువంటి ఈ జీవితం ద్వారా చేసేటువంటి ఈ నీతి న్యాయమైనటువంటి జీవితం ద్వారా పరలోక రాజ్య బహుమానాన్ని ప్రసాదించమని వేడుకుంటూ, ఈ మనవులు మన ఆదుడైన యేసుక్రీస్తుని అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.